ఆ చెర్లకి వెళ్ళి ఊరుతుండు.
ఆ! ఎప్పటి నుంచి ఉంది ఇది?
ఓ చాలా ఏళ్ళు, వందేళ్ళు అవుతుంది.
ఆ! గుడితో పాటు మధ్యలో తర్వాత కట్టారా?
గుడితోటి దీ గుండం,
హ్మ్. ఓకే.
గుడితోటి గుండం ఇది.
గుడితోటి గుండమేనా? మరి గుడి అలా అయిపోయింది కదా! ఇప్పుడు మళ్ళీ కట్టే
ఏమైపోయిందో ఆ దేవాలయం అయితే గుడి అయినట్టు, ఆ గుడి మొత్తం కంపలం అయినట్టు.
ఆ! ఆ!
అంతవరకు కానట్టే అంత తాసిలే.
ఆ!
ఊరికైతే మొత్తం తాసే చుట్టుకుంది.
హ్మ్. ఏం మరి కేసీఆర్ ఏమంటున్నాడు?
ఏమంటుండు చేతామని అంటు అంటున్నట పెద్ద పెద్దలతో చెప్తుండు.
ఆ! హ్మ్. మంచి
ఏమవుతుందో ఏమో, అంత ఆగమాగమే ఉన్నది ఊరు మొత్తమే ఆగము.
ఆ!
ఊరితోటే గుడితోటే ఊరు, ఊరు లేనిది గుడి లేదు, ఏం లేదు.
ఆ! హ్మ్. ఇప్పుడు మామూలుగా కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఓడిపోయాడు కదా! ఎమ్మెల్యే కదా! మీ ఊరు ఎమ్మెల్యే కదా!
ఎమ్మెల్యే
మరి వస్తున్నాడా ఏమన్నా? లేకపోతే మీరు వెళ్తే ఏమన్నా సమస్యలు చెప్పుకుంటే ఏమన్నా పరిష్కరిస్తున్నాడా?
ఆయనకి పేత పేముండాలి, రావాలి, ఈ గుడి చూడాలి, పోవాలి అని అంటుండు. ఆయనకు ఉండాలి.
హ్మ్.
మేము తోలుకొస్తాడు ఆయన పెద్ద ఎత్తు మనిషి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనకి ఇష్టం ఉండాలి, దేవుడు ఆయనకి కనిపించాలి, రావాలి.
హ్మ్.
ఆయన కళలకు గుర్తులకు కనిపించి వస్తే ఆయనకి ఏమైనా ఫలితం అవుతుంది.
హ్మ్. హ్మ్.
మాకు కూడా జర మా మంచిగా చేసినని మాకు పేరు ఉంటుంది.
హ్మ్.
అంతే.
ఎందుకు ఇప్పుడు ఓడిపోయాడు కదా! ఎందుకు ఓడిపోయాడంటావు కేసీఆర్?
కేసీఆర్ అంటే ఇక పదలోకం రెండు మాటలు గెలిపిస్తుంది, అందు గురించి నేను ఒక బారి చూపిస్తాము, ఊరికి ఈయనే చేపిస్తే ఎట్ట అవుతుంది అనుకొని ఇట్లా చేసారు.
హ్మ్. హ్మ్.
మరి ఇంకే ఈసారి ఒక బారి గెలిస్తే ఇంకెట్లుండో మరి.
ఆ! ఆ!
మా ఊరు వరకు అయితే మంచిగా చేసిండయ్యా, అవధం అన్యాయం ఏం చేయలే.
చేసిండు. హ్మ్. హ్మ్.
ఆ రోడ్డు నీళ్ళు ప్రతి ఒక్కటి దగ్గరికి తెచ్చిండు మాకు.
హ్మ్. హ్మ్. ఓకే. గుడి మాత్రం వదిలేసిండు.
జాగలకు రేట్లు పెంచిండు.
గుడి మాత్రం వదిలేసిండు.
గుడు మళ్ళా నట్టనమని వదిలేసిండు.
ఆ!
నట్టనమని అది
ఆ! ఎన్ని సంవత్సరాలయింది ఇట్లా పక్కన గుడి కో ఆ!
ఇట్లా సంవత్సరం అయిపోయా అయిపోయా సంవత్సరం ఏం లేవు.
సంవత్సరం అయిపోయా. అయ్యో! సంవత్సరం నుంచి పూజలు లేవు, ఏమి లేవు.
పూజలు చేసే కూడా సరిగ్గా చేసేవారు.
ఆ!
బూరదలు పడరు, బూరదలు పడరు.
అయ్యా! ఆ! మరి ఊర్లో అంతా మంచిగా ఉంటుందా? ఇది ఇట్లా అయినప్పటి నుంచి?
ఏం మంచిగా సగం మంది చచ్చిపోయారు.
అయ్యా! ఆ!
రోగం రోగం అన్నారు, రోగంలో కొంతమంది వేయరు. ఈ గుడి ప్రాబ్లంతో కొంతమంది చచ్చిపోయారు.
హ్మ్. అయ్యో! ఆ!
యాక్సిడెంట్లు అవుడు, చచ్చిపోవుడు, ఇట్లా ముసలోళ్ళు మురియోళ్ళు అందరూ వచ్చేళ్ళు కూడా చచ్చిపోయారు.
ఆ! ఆ! అయ్యో! ఆ! గుడి బాగుపడ దేవుడు లేకపోవటం వల్ల.
చాలామంది ప్రాబ్లం అయింది. దేవుడు ఉన్నాడా ఏమో మరి అంతా మంచిగా చేస్తే దేవుడు వస్తాడో ఎట్లా చేస్తాడో భగవంతుని తీర్క.
ఆ! అయ్యో!
ఆయన కంచెలకి వెళ్ళి వచ్చినట్టు అప్పుడు వెనకట.
ఆ! ఆ!
నేను ఇప్పటికే అరవై ఉన్నా, అరవై నుంచి చూస్తున్నా కానీ మరి అప్పుడు నా గమగమ ఇప్పుడు లేదు.
ఆ!
మరి ఆ గుళ్ళో పోదామంటే తాచి చుట్టుకుంటే అనిపిస్తుంది నాకైతే.
హ్మ్. అయ్యో! ఆ! ఆ!
మంచిగా లేదు, అంత ఆగమాగం ఉంది. అక్కడ దేవాలయం ఒకటి పెళ్ళి పెళ్ళి దేవాలయం ఉంటే మంచిగా ఉంటుంది గుడి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తెచ్చి ఆయన మొత్తం ఆడి ఊరు అంత మొదలుపెట్టి ఈ దాకా వేసినావు నంబర్ వేసుకుంటే మొత్తం మండలే ఉండే, కింద మండలే మీద మండలే మొత్తం మండలే.
ఆ! ఆ! హ్మ్.
అది ఉంటే గమ్మూరం ఉండు మరి.
హ్మ్. అదేలే. సరే తాత అయితే. మంచిగా చెప్పావు. హ్మ్.